Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
షర్మిల వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంది సార్. మొత్తం తన పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. ఈ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం అనేది రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి ఏపీలో, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్స్ పైన ఎఫెక్ట్ పడేది ఉందా సార్? అంటే ఇప్పుడు జగన్ పార్టీ పైన ఈ ఎఫెక్ట్ పడేది ఉందా? అందులో ఉన్న నాయకులు ఏమైనా అసమ్మతి నాయకులు ఏమైనా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందండి?
షర్మిల మేడం తన వైఎస్ఆర్సిపి ఏదైతే పార్టీ ఉన్నదో
వైఎస్ఆర్టీపీ తెలంగాణ
తెలంగాణ ఇది కాంగ్రెస్లో కలిపిన తర్వాత కాంగ్రెస్ అధినాయకత్వం ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఆమెకు గురుతర బాధ్యత అప్పచెప్పే అవకాశాలు ఉన్నాయి. ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఆమెకు కేంద్రంలో ఏదో సెక్రటరీ పదవి అటువంటిది ఇచ్చేసి ఇది సెంట్రల్లో ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఆమె కొంత క్రియాశీలకంగా పనిచేయడానికి కొంత అవకాశం ఇస్తుంది. ఇప్పుడు సరే ఇక్కడ తెలంగాణలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఇక్కడ పెద్ద తక్షణమే ఎటువంటి మార్పులు ఏం జరగవు. ఆమె ఆ మార్పు ఏదో మొదలే ఇక్కడ నేను పోటీ చేయనని చెప్పడంతోనే ఒక పాజిటివ్ మెసేజ్, అంటే ఒక అనుకూల సంకేతకం ఆమె కాంగ్రెస్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మొన్న పోటీ చేయలేదు ఇక్కడ. ఇప్పుడు ఇక ఏమన్నా ఎఫెక్టు త్వరలోనే జరిగే ఏపీ ఎలక్షన్లో ఉంటుందా అన్నది పెద్ద ప్రశ్న. అదే అందరూ ఇప్పుడు సహజంగా ఉండే ఈ ప్రశ్నకు మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే, వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారనుకున్నారు, కానీ అసలు కాంగ్రెస్ అధినాయకత్వం చేయలేదు. చేయకుండా రోశయ్య గారిని ఒక సంవత్సరం తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిని మిగతా టైంకు ఆయన సీఎం చేయడం జరిగింది. దాంతో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వైసీపీ పార్టీని స్థాపించి పెద్ద ఎత్తున బై ఎలక్షన్లు పోవడం, గెలవడం, రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన వైసీపీ తరఫున పోటీ చేయడం జరిగింది. అయితే స్వల్ప ఓట్ల మెజా తక్కువ మెజార్టీతోనే, అంటే తక్కువ రావడంతో ఆయన అధికారం కోల్పోవడం జరిగింది. అధికారం కోల్పోయిన అప్పుడు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనేక రంగాల అంటే అనేక విషయాలలో ఎంక్వైరీ ఎదుర్కొని జైలు ఉన్నప్పుడు కానీ షర్మిల కానీ షర్మిల అంటే లేకపోతే జగన్ గారు వీళ్ళిద్దరు తల్లైన విజయమ్మ కానీ పెద్ద ఎత్తున వాళ్ళే పార్టీని నడిపించడం జరిగింది. వైసీపీ పార్టీ నడిపించడం అటు ఇటు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ అక్కడ టీడీపీ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళే పోరాటం చేయడం. సరే జగన్ బయటకు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున అంటే షర్మిల పాత్ర కూడా ఉంది. ఇది టీడీపీ ఓడిపోయి వైసీపీ గెలవడంలో కూడా పెద్ద పాత్ర వైసీపీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రావడం జరిగిందో, ఈ తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ దాదాపుగా జగన్కు ఆమె షర్మిల గారికి మధ్య విభేదాలు రావడం జరిగింది. విభేదాలు వచ్చిన తర్వాత ఆమె బయటకు వచ్చి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో కేంద్రీకరించి తెలంగాణ ప్రాంతంలో ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి ఆమె ఇక్కడ తిరగడం జరిగింది. కానీ ఆంధ్రకు పోలేదు. కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితులు పరిస్థితులకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నది. నిర్ణయం తీసుకుని ఏంటంటే ఈ షర్మిల గారిని అలా కలుపుకోవడం జరిగింది. కలుపుకొని ఆమెకు ఒక బాధ్యత కూడా ఇస్తున్నది. రేపు బహుశా మనం అనుకున్నట్టుగా జరిగితే రేపు ఆమె కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా ఆంధ్రప్రదేశ్ ఉండొచ్చు. ఉన్నప్పుడు జరిగే ఒక ముఖ్యమైన ఎఫెక్ట్ లేదా ప్రభావం ఎట్లుంటుందంటే, ఇప్పుడు దాదాపు ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఇక్కడ, ఏప్రిల్ లేదా మేలో. ఈ ఎలక్షన్లలో వైఎస్ఆర్ కుటుంబం నుంచి వెళ్ళి వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ తరఫున షర్మిల గారు, అంటే వైఎస్కు ఇద్దరు, ఒక కొడుకు ఒక బిడ్డ. కాబట్టి వైఎస్ కుటుంబం రెండు చీలిపోయింది అనే ఒక మెసేజ్ పోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్లా చూస్తారనేది ఒక చర్చ జరుగుతుంది. ఆంధ్రాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. ఒకవేళ షర్మిల వచ్చి కాంగ్రెస్ గెలవకున్నా కూడా వైసీపీ ఓట్లను పెద్ద ఎత్తున దెబ్బతీస్తే అది అంతిమంగా తెలుగుదేశానికి ప్రయోజనం చేకూరుస్తుంది. కాబట్టి ఏ విధంగా నష్టం కావడానికి అవకాశం ఉంటుంది అనేది ఒకటి ఇప్పుడైతే చర్చ రూపకంగా నడుస్తున్నది. ఇంకా కొంత టైం తర్వాత ఒకవేళ షర్మిల గారు నిజంగానే వైసీపీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరఫున ప్రభావం చూపెట్టగలుగుతుంది అనుకుంటే అప్పుడు ఇంకా దాని ప్రభావం వల్ల జగన్ కొద్ది ఇబ్బందులు ఎక్కువ అవకాశం ఉంటుంది. అదొక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే జగన్ గారు కూడా దాన్ని గుర్తించినట్టు కనబడుతున్నది. ఎందుకంటే మొన్న లోటస్ పాండ్కి వచ్చి ఆయన కేసీఆర్ని కలవడం, తర్వాత జగన్ తన తల్లి దగ్గర పోయి కూడా మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం కొంత ఆమె కలిసే ముందు కూడా సుబ్బారెడ్డి గారు వచ్చి షర్మిలతో మాట్లాడడం, ఇవన్నీ మనం చూసినప్పుడు ఏంటంటే సహజంగానే వైసీపీ షర్మిల పోయి కాంగ్రెస్ జాయిన్ కావడం ఇష్టం లేనట్టు కనబడుతుంది.
తన తల్లి దగ్గరికి lotus pond.
ఇష్ ఇష్టం లేదు లేకుండా ఉండడం ఒకటి, తర్వాత ఒకవేళ ఏమన్నా డ్యామేజ్ జరిగితే, నష్టం జరిగి కొంత ఓట్ పర్సెంటేజ్ ఏమైనా పోతే కొంత నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక విధమైన ప్రభావం అయితే తప్పకుండా ఉంటుందని నేను కూడా అనుకుంటున్నా. ఆ ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, దాన్ని అడ్డకట్ట వేయడానికి జగన్ ఏం ప్రయత్నాలు చేస్తాడు, ఇటు తెలుగుదేశం యొక్క ప్రతిక్రియ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కలిసి రేపు ఒక్క విషయం మాత్రం మనం చెప్పుకోవచ్చు ఏంటంటే షర్మిల ఎఫెక్ట్ ఏదో ఒక రూపకంగా రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది.